బహుళ చతుర్థి సందర్భంగా కాకినాడ గోకులం శ్రీకృష్ణస్వామి వారి ఆలయంలో శ్రీ విద్యా గణపతికి పంచామృత అభిషేకాలు చేశారు. చదువు అంటే ఎంతో ఇష్టపడే గణపతి నారదుడు బృహస్పతి ద్వారా కేవలం 64 రోజుల్లో అన్ని విద్యలు నేర్చుకున్న ఘనుడు. ఒకానొక పురాణ కథనం ప్రకారం వేదవ్యాసుడు భారతం రాయాలనుకునేటప్పుడు వేగంగా రాసే లేఖకుడుంటే బాగుండని అనుకున్నారట. గణపతి దగ్గరికి వచ్చారట. 1,00,000 శ్లోకాలు చెబుతాను, వేగంగా రాసి పెడతారా అని అడిగారట. మీరు వెంట వెంటనే చెబుతుండాలి, చెప్పడం ఆపితే నేను మాయమైపోతానని చెప్పారట గణపతి. సరే, నేను చెప్పే శ్లోకాలను అర్థం చేసుకుని రాయగలిగితే నేను వేగంగా చెబుతా అన్నట్టు వ్యాసుడు. సరస్వతీ నది తీరాన మహాభారత రచన మొదలైంది. వ్యాసుడు ప్రతి 100 శ్లోకాల మధ్యలో అతి కఠినమైనవి చెప్పేవారట. వినాయకుడు వాటిని రాసేలోపు మిగతా 100 గుర్తు తెచ్చుకునేవారట. చివరిలో మరో 10 శ్లోకాలు చెప్పాల్సి ఉండగా వ్యాసుని యొక్క కవిత్వ ధార ఆగిపోయింది. తన షరతు ప్రకారం వినాయకుడు మాయమైపోయాడు. తన రచన అసంపూర్ణంగా మిగిలిపోయిందని శోకించేటట్టు వ్యాసుడు. సరే, నేనే రాసుకుంటానని తాళపత్రాలు తీసి చూస్తే ఇంకేముంది, ఆయన చెప్పాల్సిన 10 శ్లోకాలు అక్కడే ఉన్నాయట. అంటే ఆ శ్లోకాలన్నీ విఘ్నాధిపతికి ముందే తెలుసు, లేదా వ్యాసుడు తన రచన ఎలా ముగిస్తాడో ముందుగానే ఊహించాడు. అందుకే విఘ్నేశ్వరుణ్ణి విద్యాగణపతిని కూడా పిలుస్తారు. బహుళ చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ గోకులంలో శ్రీకృష్ణ స్వామివారి ఆలయంలో అర్చకులు వేదమంత్రాల నడుమ శ్రీ విద్యాగణపతికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవంలో Ncs trust సభ్యులు నారాయణ మురళి, హిమబిందు, భక్తులు పాల్గొన్నారు.